M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీరాముడి దయ ఎలా ఉంటుంది, శ్రీరాముడి దయ, ఆయన ఉన్న ఆయనకు ఉన్నటువంటి దయాగుణం మన మీద ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా గణేశుల ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. మనం ఈరోజు శ్రీరాముని దయ మన మీద ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సకల గుణాభిరాముడు రామ శ్రీరామ అనగానే మన బాధలన్నీ కూడా కడతేరుతాయి. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. అలాగ శ్రీరామ శ్రీరామ, అందుకనే పూర్వం ఏదైనా పనిచేసేప్పుడు రామరామ అనుకునేవారు. అందుకని ఆ రాముడు కనుక ఆ రామనామాన్ని కనుక మనం వీలైనన్ని సార్లు జపించినట్లయితే మన మనస్సులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తగ్గుతాయి. అలాగే రామాలయం లేనటువంటి ఊరు అనేటువంటిది ఎక్కడా లేదు. ఈ రాముడు మనకి ఆయన ఆదర్శం. ప్రతి గ్రామం, చిన్న గ్రామం అయినా సరే అక్కడ రామాలయం తప్పనిసరిగా ఉంటుంది. రామాలయం లేనటువంటి ఊరు ఉండదు. ఆయన మనకి జీవితం, ఆయన జీవితం మనకి ఒక సందేశం అనేది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఆయన జీవితం మనకి ఎన్నో విషయాలను మనకు తెలియజేస్తుంది. అందుకనే మనం రామాయణాన్ని ప్రతి నిత్యం చదవాలి. ఒకసారి వినేసాం కదండి ఆ రామాయణం అంతా, ఇంకెందుకంటే అని అనుకోకూడదు. రామాయణాన్ని ఎప్పుడూ కూడా నిరంతర ప్రక్రియ ఈ రామాయణాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చేటువంటి ప్రతి సందేశం కూడా మనకి గమనించాలి మనం. శ్రీరాముడు అరణ్యవాస సమయంలో ఎందరినో కరుణించి పుణ్యలోక ప్రాప్తి కలిగించాడు. ఎందరినో కరుణించాడు ఆయన. అరణ్యవాసం ఉత్తినే చేయలే, మనల్ని ఉద్ధరించడానికి ఆయన అరణ్యవాసం చేశాడు. అలాగే అహల్యకు శాప విమోచన చేశాడు. అహల్య శాపం ఉండిపోయింది. ఆ శాపం వల్ల అహల్య రాయిలా పడింది. అందుకని అహల్యకు శాప విమోచన కలగాలంటే రాముడు అరణ్యవాసం చేయాలి. అందుకని అరణ్యవాసం చేశాడు, ఉత్తినే చేయలే. ఆ అరణ్య అహల్య యొక్క శాప విమోచన జరిగింది. అలాగే శబరి, ఈ శబరి సైతం ఆవిడ శబరి ఈ రాముని దర్శనం చేసుకుని అప్పుడు ఆవిడ చనిపోయి స్వర్గలోకానికి వెళ్ళింది. ఆవిడకి స్వర్గలోక ప్రాప్తి కలిగించాడు. అందుకు నిదర్శనం మనకి సీతాన్వేషణ చేస్తున్నప్పుడు జటాయువును చూడటం, రెక్కలు విరిగి దీనస్థితిలో కొన ఊపిరితో ఉన్నటువంటి జటాయువును చూడటం జరిగింది. ఆ స్థితిలో ఉన్నటువంటి జటాయువును చూడగానే పరిస్థితి అర్థమైంది శ్రీరాముడికి. సీతాదేవిని రావణుని చెర నుండి కాపాడటానికి రావణుడితో జటాయువు పోరాడి చేసినటువంటి త్యాగం ఆ జటాయువుని మెచ్చుకుని ఆయన చాలా బాధపడ్డాడు, దుఃఖించాడు. శ్రీరాముని చూడగానే జటాయువు కళ్ళు తెరిచి తాళేసింది జటాయువు. వెంటనే శ్రీరాముడు వచ్చేదాకా బతుకుంది. శ్రీరాముని చూసిన వెంటనే కనులారా చూసిన వెంటనే కళ్ళు తేలేసి మరణించింది జటాయువు. ఆ రాముడు అప్పుడు ఆ పక్షికి దహన సంస్కారాలు చేశాడు. చూడండి, భగవంతుడి చేత దహన సంస్కారాలు పొందినటువంటి అదృష్టవంతురాలు జటాయువు. చేసి నా అనుజ్ఞతతో ఉత్తమ లోకాలకు వెళ్ళమని చెప్పేసి ఆదేశించాడు. అలాగే శ్రీరాముని కరుణ వలన జటాయువుకు పుణ్యలోకం ప్రాప్తించింది. చూడండి ఆ రాముని దయ, అది రాముని దయ. జంతువుల్లో చాలా అల్పమైనటువంటి ప్రాణి ఉడత. ఉడత కూడా చూడండి, ఇది వంతెన కట్టే సమయంలో తన వంతు బాధ్యతగా సహాయపడిందని చెప్పేసి మనం చెప్తూ ఉంటారు. ఈ లంకా నగరానికి సముద్రం మీద వారధి నిర్మిస్తున్నప్పుడు ఈ వానరులందరూ కలిసి రాళ్ళు రప్పలు తెచ్చి వారధిలో నిర్మాణానికి పూనుకున్నప్పుడు ఎవరికి చేతనైనటువంటి సహాయం వాళ్ళు చేస్తున్నారు. అలాగా ఆ వానరులతో చిన్న చిన్న వానరాలు కూడా తమకు చేతనైనటువంటి సహాయం చేస్తుంది. అప్పుడు ఒక ఉడత కూడా, అందుకనే ఉడత సహాయం అంటారు, ఒక ఉడత కూడా ఇదంతా గమనించి తన వంతు సహాయం చేయాలని చిన్న చిన్న రాళ్ళను తెచ్చి దానిలోకి ఆ సముద్రంలోకి వేసింది. అందుకని నేను నా వంతు సహాయం చేయాలని ఉడత తీర్మానించుకుంది. చిన్న వానరులు చేస్తున్న పనిని తదేకంగా గమనించి, చిన్న చిన్న వానర పిల్లలు చేస్తున్నటువంటి చిన్న చిన్న రాళ్ళను తేవడం గమనించి తన అల్పత్వాన్ని కూడా లెక్క చేయకుండా తాను ఇసుకలో దొర్లి తన ఒంటికి అంటుకున్నటువంటి ఇసుక రేణువులను వారధి కట్టే చోట దులుపుతూ సముద్రంలో వేసింది. చూడండి, ఇసుకలో దొల్లింది. ఆ శరీరానికి అన్నట్టు అంటుకున్నటువంటి ఇసుకని తీసుకెళ్లి సముద్రంలో వేసింది.
అది ఉడత స్థాయి ఉంటుంది. పదే పదే అటు ఇటు తిరుగుతూ తనకు అలా ఒంటికి అంటున్నటువంటి ఇసుకని పదే పదే తిరిగి ఆ ఇసుకని తీసుకెళ్లి సముద్రంలో వేసింది. అందుకని ఈ ఉడత చేస్తున్నటువంటి ఆ పనిని పరిశీలనగా చూసినటువంటి శ్రీరాముడు ఆయన మనస్సు ద్రవించిపోయింది. అప్పుడు ఉడతను చేతిలోకి తీసుకుని దాని వీపు మీద ప్రేమతోటి ఇలా నిమిరాట. అందుకనే ఉడత శరీరం మీద మూడు గీతలు ఉంటాయి. ఇప్పుడు కూడా మనకి ఉడతను చూస్తే మనకి ఆ మూడు గీతలు కూడా ఉంటాయి. ఆ మూడు గీతలు రాముడు దాన్ని ప్రేమతో నిమిరినటువంటి చారలు. ఈ ఉడత జాతికి శ్రీరాముని కరుణాకటాక్షం వలన ఉన్నతలోక ప్రాప్తి కలిగింది. చూడండి, రాముడి దయ వల్ల ఉడత మొత్తం ఉడతలు అన్నిటికీ కూడా ఒకడు ఒక్కరు ఒక్కరు చేయడం వల్ల కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత. మన వంశంలో ఒక్కడుంటే కనుక మొత్తం వంశం వంశం అంతా కూడా తరించిపోతుంది. అలాగే ఉడత ఒక్కటి చేసినటువంటి సహాయానికి మొత్తం ఉడత వంశం అంతా కూడా ఆయన యొక్క దయకు పాత్రులయ్యాయి. రామాయణం ఈ జగత్తు ఉన్నంత వరకు, శ్రీరాముని కథను జనవల జనులందరూ కూడా చదువుతున్నంత వరకు మనం వానరులను గుర్తుకు చేసుకోనకుండా ఉండలేము. అనామికంగా అడవుల్లో సంచరించే వానరాలకు శ్రీరాముని కరుణాకటాక్షం వలన ఈ అదృష్టం కలిగింది. రామ రావణ యుద్ధంలో మరణించినటువంటి వారందరూ కూడా మళ్ళా సజీవులై శ్రీరాముని కరుణాకటాక్షం వలన వాళ్ళు మళ్ళా జీవించారు. యుద్ధంలో చనిపోయినటువంటి వానరులందరినీ కూడా శ్రీరాముడు యొక్క దయతోటి మళ్ళా అందరూ కూడా పునర్జీవితులయ్యారు. ఓ జటాయువు, ఓ ఉడత, అవి చేసిన త్యాగాలకు పుణ్యలోకం ప్రాప్తించి ఉంటే అన్నీ తెలిసినటువంటి మనం మానవులం ఆ శ్రీరాముని నామోచ్చరణ కనీసం శ్రీరామ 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 నోరు లేనటువంటి జీవాలు చేసింది కూడా మనం చేయలేకపోతున్నాం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ప్రతి నిత్యం ఏ పని చేస్తున్నా సరే శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ అనుకోండి. శ్రీరామ జయ రామ జయ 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 రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. ఎప్పుడో అందాంలే ఇంకా టైం ఉంది అని చెప్పేసి నా అవసాన దశలో అందాం అనుకుంటే అవసాన దశ టైంకి కఫం గొంతుకు అడ్డం పడిపోయి చెవులు వినపడక నోట మాట రాక మంచం మించి లేవలేనటువంటి స్థితిలో మనం ఆ భగవన్నామ స్మరణ చేయలేం. అందుకని అంత్యదశలో చేద్దామని చెప్పేసి అనుకోకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి నుంచి మనం మన పిల్లల కోసం ధనాన్ని ఎలా అయితే కూడబెడతామో అలాగే మనం కూడా శ్రీరామ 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 అని చెప్పేసి ప్రార్థన చేసి ఆ పుణ్యాన్ని ఎప్పటి నుంచే మీరు కూడబెట్టుకుంటారని, ఈ నామం వలన ఆ శ్రీరాముని యొక్క కరుణా కటాక్షానికి ప్రతి ఒక్కరిలో కూడా పాత్రులు అవుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.